ఎకరాలంటే తమాషానా? రెండు పంటలు పడితే, రెండే రెండు పంటలు, ఒక సంవత్సరం రెండు పంటలు పడితే ఆ 1000 కోట్ల రూపాయలు ఇట్లా తేలిపోతుంది ఒక సాగునీటి ప్రాజెక్టు కింద. అభివృద్ధి మీద అంచనా ఉన్నవాళ్ళు కానీ, అవగాహన ఉన్న వాళ్ళు కానీ చేసేటువంటి సత్వరమైన పనులు ఏంటంటే, ఎక్కడ మనం ఉత్పత్తులు పెంచుకునే అవకాశం ఉంది, అది ఏ రకమైన ఉత్పత్తి కానీ దాని మీద ఫోకస్ చేసి టక్కున రాష్ట్రం పెట్టిన పెట్టుబడి టక్కున తేరేటట్లు ముందు చూపుతో పనిచేయాలి, తెలివిగా పనిచేయాలి. ఇది ప్రదర్శిస్తుందా తెలంగాణ ప్రభుత్వం? ప్రదర్శించకపోతే మరి ఎందుకో బీజేపీ వాళ్ళు ప్రశ్నిస్తలేరు. మిమ్మల్ని కొత్తగా నిధులు తెచ్చి ఢిల్లీకి నిధులు తెమ్మని అడుగుతలేం బీజేపీ వాళ్ళని. ఈ విషయంలో నోటికాడికి వచ్చిన ప్రాజెక్టు అమలు కావడానికి మీరు ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? సూటిగా నా ప్రశ్న. ఇది రైతుల సమస్య కాదా? ఆదిలాబాద్ బోత్ రైతుల సమస్య కాదా? మరి ఇది పట్టినప్పుడు మీకు ఏం పట్టినట్లు? ప్రజలు ఏం నమ్మి మిమ్మల్ని గెలిపించినట్లు? నోటికాడి తెచ్చిన రావణను మమ్మల్ని ఇంట్లో కూర్చోబెడితే మీకు ఏం ఫలం దక్కినట్లు ప్రజలకు? దయచేసి ఆలోచించమని కోరుతాం. ఇప్పటికైనా ఏవి ఏ స్థితిలో ఆగిపోయినాయో అవి తక్షణం ప్రజలకు అమల్లోకి రావాలి. అవి సాగునీటి ప్రాజెక్టులు కానీ, పంటల కొనుగోళ్లు కానీ, ప్రభుత్వం ఇస్తానని చెప్పినటువంటి భరోసా కానీ ఇచ్చి తీరాల్సిందే. కౌలు రైతులకు ఇచ్చి తీరాల్సిందే. చాలా పెద్ద ఎత్తున భూ యజమానులు కౌలుకి ఇచ్చేటువంటి పరిస్థితులలో సారవంతమైన పొలాలు కాబట్టి ఇరిగేషన్ ఫెసిలిటీ ఉందంటే చాలు. నిన్న సాత్నాల ఏరియాకు పోతే రైతులు చెప్తున్నారు, నీళ్లు పారుతాయి కాబట్టి రెండు పంటలకు కలిపి 30 నుంచి 40 వేల మధ్యలో మేము కౌలుకు తీసుకుంటున్నాం సార్ అని చెప్తున్నాం. మరి మీకు ఎట్లా గిట్టుబాటు అవుతుంది అన్న? మా పెట్టుబడి పంట కష్టం, ఒక పంటలు వెళ్ళిపోయినా ఇంకో పంటలో మిగులుతుంది సార్. మరి వ్యవసాయం తప్ప మేము వేరే చేసుకుని బతకడానికి లేదు కదా, వ్యవసాయం మాకు మూలాధారం. మరి మీరు మాట ఇచ్చినటువంటి ఆ కౌలు రైతులకు కూడా ఇస్తామని గంభీరాలు పలికి, పొంకనాలు పలికి, గొప్ప గొప్ప మాటలు పలికి సిగ్గు అనిపిస్తలేదా ఇలా కౌలు రైతులకు ఎగ్గొట్టినందుకు, కౌలు రైతుల ఊసు ఎత్తనందుకు?
ఈశ్వర్ పొలం కూడా
కౌలు రైతుల ఊసే ఎత్తలేరు కన్వీనియంట్ గా. మేమనే మాట కాదు, మేము డిమాండ్ చేయలేదు. కాంగ్రెస్ పార్టీ డిక్లరేషన్లో పెట్టింది, వరంగల్ డిక్లరేషన్లో పెట్టింది, ఇస్తామని పొంకనాలు కొట్టింది. ఇలా ఎందుకు ఊసెత్తలేదు? మరి కూలీలకు 12,000 అన్నారు వ్యవసాయ కూలీలకు. అది రేపు రాబోయే రోజులలో స్థానిక సంస్థల ఎన్నికల లోపల కొద్దిమందికి ఇచ్చినట్లు చేసి రేపు మళ్ళా మహిళలకు ఇచ్చే 2500 ఏవైతున్నాయో దీంట్లో కట్ చేసేటువంటి దానికి ఉపాయం అవుతుంది రాష్ట్ర ప్రభుత్వం. మీరు రాసి పెట్టుకుని నేను ముందే చెప్తున్నా ఈ మాట.
రైతు కూలీలు మహిళలకు ఇస్తామని
అదే జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఇక్కడ మంజూరైంది.
24.